Nalgonda జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గం పెద్ద ఊర్లోని యూరియా పక్కదారి పడుతుందని రైతులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. వ్యవసాయ కోఆపరేటివ్ శాఖలోని యూరియాను బ్లాకులు అమ్ముకున్నారని రైతులు ఫిర్యాదులు చేస్తున్నారు. దీంతో కోఆపరేటివ్ శాఖలో పనిచేస్తున్న సీఓ వెంకటరెడ్డి, సెక్రటరీ మనోహర్ ఇద్దరికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు అధికారులు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఏంటి నల్గొండ జిల్లాలో ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఆందోళనలు వ్యక్తం చేస్తున్న వేళ ఈ విధంగా బ్లాకులు అమ్ముకుంటున్నారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు పనిచేస్తున్న సీఓ వెంకటరెడ్డి, సెక్రటరీ మనోహర్ని ఇద్దరు కూడా షోకాజ్ నోటీస్ జారీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది అక్కడ? రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే బ్లాక్లో అమ్ముకోవటాన్ని పట్ల అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
గుడ్ మార్నింగ్ రహీం. ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి మొత్తం డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉండగా ఇప్పటి వరకు యాభై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే నల్గొండ జిల్లాకు రావడంతో ఇక గడిచిన పదిహేను రోజుల నుంచి కూడా రైతులంతా ఒక్కొక్కరు నాలుగు రోజుల పాటు ఐదు రోజుల పాటు కూడా పిఎస్సిఎస్ కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారు. అక్కడే నిద్రపోతూ కూడా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి యూరియా కావాలంటూ అధికారులకు మొరపెట్టుకుంటున్న పరిస్థితి ఒకవైపు ఉంటే, మరొక వైపు నల్గొండ జిల్లాలో పిఎస్ఎస్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి అధికారులు సిఓలు ఆ యూరియాని పక్కదారిలో అమ్ముకుంటూ కూడా ఇటు సస్పెండ్లకు గురైన ఘటనలు కూడా కొన్ని చోటు చేసుకున్నాయి. ఇటు తాజాగా నాగార్జున సాగర్ నియోజకవర్గం పెదవూర మండల కేంద్రంలో ఉన్నటువంటి పిఎస్ఎస్ కేంద్రంలో సిఓగా పనిచేస్తున్నటువంటి వెంకటరెడ్డితో పాటు అక్కడ ఉన్నటువంటి సేల్స్ ఆఫీసర్ మనోహర్ ఇద్దరు కూడా అక్రమంగా యూరియాని పక్కదారి పట్టించారంటూ రైతులు ఆరోపణ చేయడంతో వారికి ఇప్పటికే షోకాజ్ నోటీసులు అందించి పక్కన పెట్టారు. ఇక ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి నూట ఏడు పిఎస్ఎస్ లో కూడా విచారణ జరపాలంటూ నల్గొండ జిల్లా సహకార కేంద్రం లిమిటెడ్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు అయితే దీనిపై చర్యలకు ఆదేశించిన నేపథ్యం ఉంది. ఇక జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించడమే కాకుండా నల్గొండ జిల్లాలో యూరియా కొరత ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఆ ఇక నిఘా అధికారులను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నల్గొండ జిల్లాకి ఇంకా ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఉండడంతో నలభై శాతం కూడా లోడ్ బడ్జెట్ గా యూరియా అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోనే అత్యధికంగా నాలుగు లక్షల ఎకరాల్లో వరి పంటను సాగు చేస్తూ కూడా మొదటిసారి యూరియా వేసేందుకు కొంతమంది రైతులు సిద్ధమవుతుండగా ఇరవై రెండు రోజుల తర్వాత పొలం నాటేసినటువంటి ప్రాంతాల్లో రెండోసారి యూరియా వేసేందుకు మరికొంతమంది రైతులు సిద్ధమవుతున్నారు. పత్తి చేలు ఇప్పటికే ఐదు లక్షల పైగా ఎకరాల్లో కూడా పూత దశకు వచ్చింది. ఈ దశలో యూరియా వేయకపోతే దిగుబడి తగ్గిపోతుందని చెప్పి రైతులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పిఎస్ఎస్ కేంద్రాలతో పాటు ఎన్డిసిఎంఎస్ సెంటర్లు, ఇక ఆగ్రో కేంద్రాల వద్ద కూడా రైతులంతా వారం రోజుల నుంచి అయితే తీవ్రంగా నల్గొండ జిల్లాలో యూరియా కొరత నేపథ్యంలో ఎదురు చూస్తున్న నేపథ్యం ఉంది. తిప్పర్తితో పాటు నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ ప్రాంతాల్లో మెట్ట ప్రాంతం మెట్ట పంటలు వేసినటువంటి ప్రాంతాల్లో రైతులు మొత్తం కూడా ఒక్కొక్క కేంద్రం వద్ద నాలుగు వందల మంది వరకు కూడా తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో ఉండడంతో కూడా కొంత ఆందోళనకర పరిస్థితి నల్గొండ జిల్లాలో నెలకొందని చెప్పొచ్చు. మొత్తం రామగుండానికి సంబంధించి నూట యాభై ఆరు పని దినాలకు గాను ఇప్పటి వరకు ఎనభై ఆరు పని దినాల్లో మాత్రమే యూరియా ఉత్పత్తి జరిగింది. మరొకవైపు కేంద్రం రాష్ట్రానికి కేటాయించినటువంటి ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరిపోదంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కేంద్రానికి మరొక ప్రతిపాదన పంపింది. క్షేత్రస్థాయిలో పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు అవసరం ఉందంటూ తన ఇండెంట్ ను కూడా మళ్ళొకసారి పరిశీలించాలని చెప్పి కేంద్రానికి మొరపెట్టుకున్న నేపథ్యంలోనే ఇంకా లోటు బడ్జెట్ లో తెలంగాణకు నలభై శాతం యూరియా ఉంది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా అధికారులపై చర్యలు తీసుకుంటున్నప్పటికీ పక్కదారి పడుతున్నటువంటి యూరియాని కట్టడి చేసే దిశగా జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా రైతుల కష్టాలు అయితే తీరలేదని చెప్పొచ్చు.
వెంకటరెడ్డి, అంటే ప్రధానంగా యూరియా కొరత ఉన్న వాటి మాత్రం వాస్తవమే. కాకపోతే తగినంత యూరియా అంటే కొంతమంది అవసరం ఒక పది రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత అవసరమైన వాళ్ళు కూడా ముందుగానే యూరియా కొరత వల్ల భయపడి క్యూలలో నుంచొని ఇలా విధంగా అలజడి సృష్టిస్తున్నారు. కొంత గనక ఓపిక ఓపికగా ఉంటే వాళ్ళకి కావాల్సినంత యూరియా అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ఇప్పటికే దాదాపుగా మ్యాక్సిమం పంపాల్సినంత యూరియాని పంపిస్తానుంది రాష్ట్ర ప్రభుత్వం, ఎక్కడ కొరత లేకుండా. దీనికి కావాలనే ముందుగానే తగ్గుతుందేమో, యూరియా కొరత ఉంది కాబట్టి అందదేమో అనేటువంటి కావాలని అనవసరమైన అలజడి సృష్టిస్తున్నారనే వార్తలు వస్తూ ఉన్నాయి. వాస్తవంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా తగినంత యూరియా ప్రభుత్వం సరఫరా చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం?
క్షేత్రస్థాయిలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు మొత్తం లక్ష మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉండగా గత సంవత్సరంతో పోల్చుకొని ఈసారి అధికారులు అంచనా వేయడంలో విఫలమయ్యారని చెప్పొచ్చు. జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు ముగ్గురు కూడా డెబ్బై లక్షల సారీ డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే నల్గొండ జిల్లాకు అవసరం అంటూ ఇండియన్ పంపించడంతో ఇప్పటి వరకు యాభై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా నల్గొండ చేరుకోవడంతో ఫార్టీ పర్సెంట్ లోటుగానే ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే మరొక వైపు రైతులంతా కూడా నైరుతి ఋతుపవనాల రాక నల్గొండ జిల్లాకు ఆలస్యంగా రావడంతో ముందుగా ఒక్కొక్కరు ఇరవై నుంచి యాభై బస్తాల యూరియాను కూడా స్టోర్ చేసుకున్నట్టుగా వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. దీంట్లో ఇక సన్న యూరియాతో పాటు గుళికల యూరియా, అదేవిధంగా నానో యూరియా, మూడు రకాల యూరియాని రైతులు వినియోగించాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ కూడా రైతులంతా కూడా దొడ్డు యూరియాకే మొదటగా ప్రియారిటీ ఇస్తూ కూడా మొదటగా వచ్చినటువంటి యూరియాని స్టోర్ చేసి పెట్టుకున్నారు. మరి కొన్ని చోట్ల కోళ్ల ఫార్మ్స్ తో పాటు ఫిషరీస్ కూడా యూరియా తరలిపోయిందనే వాదన నల్గొండ జిల్లాలో బలంగా ఏర్పడుతోంది. మరొకవైపు ఇటు పాల తయారీ కేంద్రాలు సంబంధించినటువంటి కొంత అక్రమార్కులు కూడా యూరియాని బ్లాక్ మార్కెట్ కు తరలించారు. మరొకవైపు ఇటు ఆంధ్రప్రదేశ్ సమీపంలో ఉన్నటువంటి బార్డర్ చెక్ పోస్ట్ నుంచి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ యూరియా తరలిపోయిందంటూ మరికొంత వాదన కూడా వినపడుతున్న నేపథ్యంలోనే ఆ కర్ణుడి చావుకు ఇక వంద కారణాలు అన్నట్టుగా యూరియా కొరతకు దాదాపు పది పదిహేను కారణాలు కూడా కారణమవుతాయని చెప్పి నల్గొండ జిల్లా ఉన్నత వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్న నేపథ్యం ఉంది. ఓవైపు ఆందోళన చెందొద్దని చెప్తున్నప్పటికీ కూడా కేంద్రం కేటాయించినటువంటి రాష్ట్ర బడ్జెట్ లో ఉన్న యూరియా మొత్తం వేగంల ద్వారా మిర్యాల కూడా రైల్వే వేగాలకు చేరుకుంటుంది. అక్కడి నుంచి జిల్లాలకు, జిల్లాల నుంచి మండల కేంద్రాల్లో ఉన్నటువంటి బిఎస్సిఎస్, ఎన్డిసిఎంఎస్, ఆగ్రో కేంద్రాలకు చేర్చడంలో కూడా కొంతమేర విఫలమవుతున్నట్టుగా కూడా వాదన అయితే వినపడుతున్న నేపథ్యంలో యూరియా కష్టాలు నల్గొండ జిల్లాను చుట్టుముట్టాయని చెప్పొచ్చు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కూడా ఇంకా నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా వస్తే కనుక నల్గొండ జిల్లా యూరియా కష్టాలు అయితే తీరుతాయని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్న నేపథ్యంలోనే రీషెడ్యూల్ ని చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఆ యొక్క కావాల్సినటువంటి యూరియాకు సంబంధించిన ఇండెంట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే జిల్లాధికారులు, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పంపించామని చెప్తున్నారు. ప్రస్తుతం ఇంకా పది పదిహేను రోజుల పాటు అయితే యూరియా కష్టాలు నల్గొండ జిల్లాలో ఉంటాయని చెప్పి అంచనా అయితే వేస్తున్న నేపథ్యం ఉంది.
Right right Venkatareddy, right, thank you for update.